నా పేరు శ్రీదేవి అండి. చైతన్యపురి డివిజన్ న్యూ మారుతినగర్ నుంచి వచ్చాము. మరి ఈరోజు మా ఏరియాలో మ్యూసి బ్యూటిఫికేషన్ అంటూ మరి ఇది ఏం గవర్నమెంటో ఏంటో తెలియదు, కానీ వానికి అక్కడ ఏం నచ్చిందో తెలీదు. మరి బ్యూటిఫికేషన్ అని అంటే మరి మేమందరము జాగాలు కొనుక్కొని రిజిస్ట్రేషన్లు చేసుకొని మరి ఇవన్నీ చేసుకున్న రోజు మాకెవరు కూడా ఇది FTL అని బఫర్ జోన్ అని ఎవరికి తెలీదు. మరి అప్పుడు మరి ఈ ట్యాక్సులు అవి ఎట్లా కట్టించుకున్నారు? మేము ఉన్న పరిస్థితులలో మరి అక్కడ 60 అడుగుల ఎత్తులో మేము ఉన్నాము. ఏ రోజు కూడా ఈ 100-200 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా అక్కడ నీళ్ళు వచ్చిన దాఖలాలు లేవు. మరి నవాబుల కాలం నాడంట, మరి నవాబుల కాలం నుంచి ఉన్నది. మరి ఇప్పుడు ట్యాక్స్లు ఎందుకు కట్టించుకుంటున్నారు? ఎందుకు పర్మిషన్లు ఇస్తున్నారు? మరి పర్మిషన్లు ఇచ్చేటప్పుడైనా కూడా మరి ఏదైనా కూడా చెప్పాలి కదా, ఇది FTL అని బఫర్ జోన్ అని, రేపు రేపు మీ పోతాయని చెప్పని రిజిస్ట్రేషన్లు చేయకుండా ఉండాలి కదా. చేసిన తర్వాత ఈరోజు వచ్చి మేము మరి రూపాయి రూపాయి కూడగట్టుకో మరి గత సంవత్సరం కూడా 6 నెలల క్రితం కూడా పర్మిషన్లు ఇచ్చారు. మరి ఆ రకంగా పర్మిషన్లకి డబ్బులు కావాలి, పర్మిషన్ల డబ్బులు కావాలి, రిజిస్ట్రేషన్ల డబ్బులు కావాలి. ఈరోజు వచ్చి మీకు అక్కడ నచ్చిందని చెప్పానని, ఆ ప్లేస్ నచ్చిందని చెప్పానని బ్యూటిఫికేషన్ అనే పేరు పెట్టి మరి అక్కడ మాకెవరికి మేము ఉండటానికి ఆమోదయోగ్యం కాని జాగాలు మరి వాళ్ళు బ్యూటిఫికేషన్ ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు? రోడ్లు ఇంకోటి ఆ మూసీలోనే ఇప్పుడు మేమున్న దగ్గర మూసీలో సుమారు 400 మీటర్ల జాగా ఉంది. అది వదిలిపెట్టి దాన్ని వదిలిపెట్టి ఇప్పుడు ఎక్కడైతే ఉన్నామో ఇక్కడైతే మాకు బ్యూటిఫికేషన్ చేసుకోవటానికి కరెక్ట్గా ఉంటుంది అని చెప్పానని మరి బీదా బిక్కి 50 గజాలు, 100 గజాలు, 150 గజాలలో కట్టుకున్న వీళ్ళందరినీ మరి రోడ్డు మీద వేసి వీళ్ళందరి ఎంతమంది జీవితాలు ఏం కావాలి, ఏంటి పరిస్థితి? మరి ల్యాండ్ పూలింగ్ అంటున్నారు. ల్యాండ్ పూలింగ్ చేయడానికి అక్రమదారులు, ఆక్రమణ కట్టడాలు, అక్రమ కట్టడాలు, ఆక్రమణదారులు అని అంటే ఆక్రమణదారులకి అక్రమ కట్టడాలకి మీరు ఎట్లా పర్మిషన్లు ఇచ్చిండ్రు? గవర్నమెంట్ మీరు కాదా? ఆ రోజు గవర్నమెంట్ చేసిన దానికి మీకు సంబంధం లేదా? జీవోలు ఎట్లా వస్తాయండి? మరి ఈరోజు రోడ్డు మీద వేయటానికి కానీ ఎవరిచ్చారా హక్కు? మరి మాకే హక్కులు లేవా? గవర్నమెంట్కి ట్యాక్సులు కట్టటము, మరి బిల్లులు కట్టటము, ఇవన్నీ కట్టించుకోవటానికి మేము పనికొచ్చాము. మరి ఈరోజు ఏ ఒక్క నాయకుడు కూడా మరి ఓట్లు వేయడానికి మా దగ్గరికి ఎన్నిసార్లు రోజుకోసారి అమ్మ అంటూ దండం పెట్టుకుంటూ వచ్చారు. మరి ఈరోజు మాకు ఏ ఒక్క ప్రజానాయకుడు కానీ వచ్చి మరి మా పక్షాన నిలబడి మాకు న్యాయం జరిపించే విధంగా లేరు. అందుకనే మరి ఈరోజు రాజేంద్ర గారిని వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ తరఫు నుంచి కొట్లాడతారో ఏ రకంగా చేస్తారో మాకైతే రీసర్వే కావాలి. మాకు నదీ గర్భం అనేది ఎక్కడి నుంచి క్యాల్కులేట్ చేశారు? FTL అనేది ఏంటి? FTL ఒక దగ్గర 10 మీటర్లు, ఒక దగ్గర 150 మీటర్లు ఎట్లా ఉంటుంది? మరి అవన్నీ కూడా మరి వారు రీసర్వే చేయించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. 30-40 ఏళ్ళ క్రితం నుంచి కూడా మేము అక్కడే ఉన్నాము. మరి ఆ 30-40 ఏళ్ళ నుంచి లేని ఇది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే వచ్చిందా?